MLC ఎన్నికల్లో CPM పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మద్దతు ప్రకటించింది. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు భూపాల్ మాట్లాడుతూ బీజేపీ పార్టీని ఓడించాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్న సిపిఎం పార్టీ ఆ పార్టీ MLC అభ్యర్థికి ధీటుగా ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని సిపిఎం రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసిందని వెల్లడించారు.
దేశవ్యాప్తంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా కావచ్చు, అనేక రకాల అంశాలకు సంబంధించి కావచ్చు, పెద్ద ఎత్తున ఒక పోరాటాలు సుదీర్ఘకాలం కొనసాగిస్తున్నాం. అందుకే దేశంలో బీజేపీని ఓడించాలన్నటువంటి దాంతోనే అనేక రకాల ప్రతిపక్షాలతో, అందరితో, లౌకిక శక్తులతో, వాళ్ళందరితో, డెమోక్రటిక్ ఫోర్స్తో కలుపుకొని ఒక ఫ్రంట్గానే అనేక రాష్ట్రాల్లో మన ఎన్నికల్లో, మన పార్లమెంట్ ఎన్నికల్లో ఈ క్యాంపెయిన్స్ ఇవన్నీ కూడా జరిగినటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకే సిపిఎం పార్టీగా ప్రధానమైనటువంటి ఇదేమిటంటే బీజేపీని ఓడించాలన్నటువంటి ఒక స్టాండ్తోనే మేము పనిచేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ MLC ఎన్నికల్లో కూడా బీజేపీ అభ్యర్థిని ఓడించాలని చెప్పేసి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సెక్రటరియట్ నిర్ణయం తీసుకున్నది. నిన్న కరీంనగర్ హెడ్ క్వార్టర్స్లో ఈ మొత్తం ఈ ఉత్తర తెలంగాణ జిల్లాలో ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నటువంటి పార్టీ జిల్లా సెక్రటరీస్తో రాష్ట్ర నాయకత్వం హాజరై ప్రెస్ మీట్ పెట్టి మద్దతును కూడా డిక్లేర్ చేశారు. బీజేపీని ఓడించాలని చెప్పి పిలుపునిస్తూనే ఆ ఓడించేటువంటి శక్తి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ అభ్యర్థికి అవకాశం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓట్లు వేయాలని చెప్పేసి, మద్దతు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా నిర్ణయం తీసుకున్నారు. అందుకే పెద్దపల్లి జిల్లాలో కూడా గ్రాడ్యుయేట్స్ అందరూ, అది ఏ రంగంలో ఉన్న గ్రాడ్యుయేట్స్ అయినా అందరు కూడా ఆలోచన చేసుకొని ఈరోజు బీజేపీని ఓడించండి, కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయండి అని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
ఈ మీడియా సమావేశంలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ముత్యంరావు, why Yakaiah, Tummala Rajareddy, Ramachari, Maheshwar, Bhikshapathi, Rajamouli తదితరులు పాల్గొన్నారు.